బీబీపేట్ మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద రైతులు అర్ధరాత్రి నుండే యూరియా కోసం భారీగా క్యూలైన్లు కట్టారు. ఉదయం 10 గంటలకు సొసైటీ సిబ్బంది వచ్చి టోకెన్లు పంపిణీ చేసే క్రమంలో రైతులకు సొసైటీ సిబ్బందికి మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. సొసైటీ వద్దకు రైతులు భారీ సంఖ్యలో చేరుకోవడంతో సొసైటీ సిబ్బంది చేతులెత్తేశారు. ఈ క్రమంలో రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది. సొసైటీ కేంద్రం వద్ద పోలీసులే టోకెన్లు పంపిణీ చేశారు. సొసైటీ కేంద్రం వద్ద రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరగడంతో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి రైతులను స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి టోకెన్లు తీసుకోవాలని సూచించారు. పోలీస్ స్టేషన్లో మధ్యాహ్నం 1 గంట వరకు ఎండలో రైతులను కూర్చోబెట్టి టోకెన్లను పంపిణీ చేశారు.
మండలంలో సొసైటీ కోసం రైతులందరూ నిన్న సాయంత్రం నుంచి సొసైటీ దగ్గర మరి లైన్ కడితే ప్రొద్దున రమ్మన్నారు. ప్రొద్దున 2 గంటలకు వచ్చి లైన్ కడితే వస్తుంది వస్తుంది ఇస్తుంది అని చెప్పారు. ఈరోజు తీరా చూస్తే మరి అక్కడ రైతులు ఎక్కువ కాగానే రైతులకు ఇవ్వకుండా వాళ్ళు ఇచ్చిన చిట్టీలు క్యాన్సిల్ చేసి, ప్రొద్దున ఇచ్చిన చిట్టీలు క్యాన్సిల్ చేసి జనాలు ఎక్కువ కాగానే రైతులు ఎక్కువ కాగానే తెచ్చి బీబీపేట పోలీస్ స్టేషన్ లో కూర్చుండబెట్టారు. ఇది రైతు రాజ్యమా, పోలీసు రాజ్యమా? ఇదేం దౌర్జన్యమైనటువంటి రైతు వ్యతిరేక రాజ్యం. సిగ్గుపడాలి కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి ఈ మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అందరూ రాజకీయం చేస్తున్నారు. నేను కూడా 8 ఎకరాలు నాటేసిన, మరి 2 నెలలు అయిపోతుంది. రోజు కుల్లా అవుతుంది కుల్లా అవుతుంది కుల్లా అవుతుంది అంటే మేము ఎక్కడ సొసైటీ దగ్గర కానీ మరి రైతు మరి ఎక్కడికి రైతునై ఉన్నా ఎక్కడికి పోలేదు. కానీ ఈ రోజు ఆలోచించాలి. మరి ఇప్పటికి 2 నెలల తర్వాత కూడా 2 నెలల 10 రోజులు అయినాక కూడా మరి దానికి మరి యూరియా కానీ పొటాష్తో కలిపి కానీ ఏం చల్లకపోతే పరిస్థితి ఏంది? దిగుబడి రాదు. రైతులకు దిగుబడి రావాలని కోరుకునే ప్రభుత్వమా ఇది? వద్దనే ప్రభుత్వమా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాడు రైతులందరూ కూడా మేము 500 బోనస్ ఇస్తాను, బోనస్ ఇయ్యే చేత కాక ఇవాళ యూరియా సప్లై చేయలేకపోతున్నావు. మరి ఈ సొసైటీ బీబీపేట సొసైటీ ఈ రోజు ఇప్పటి వరకు మరి 12 గ్రామ పంచాయతీ గ్రామాలు ఉన్నాయి. ఈ 12 గ్రామాలకు ఒక్క 2 గ్రామాలున్న సొసైటీతో పాటే సప్లై చేస్తున్నారు. అధికారులు మరి పర్యవేక్షణ లోపం, ప్రభుత్వ అలసత్వం, ప్రభుత్వ నిర్లక్ష్యం, రైతు వ్యతిరేక విధానంతో ఈ రోజు నడుస్తున్నది. మరి ఇన్ని జరుగుతున్నా కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇప్పించారు. ప్రైవేటు వ్యక్తులకు ఇప్పించి ఒక్కొక్క యూరియా సంచి 268 రూపాయలు ఉంటే 300 రూపాయలకు ఒక సంచి అమ్మారు.